నమస్తేనా అందరికీ. ఇది మీరు చూస్తున్న తోట వచ్చేసి
చేద్దాం.
రామసముద్రం ఏరియాలో అదిరాజు అన్న. ఇది బేయర్ కంపెనీ వాళ్ళది అదిరాజు.
ఇంకా ఉన్నారు 10 కొడుకులు.
ఇది పార్ట్ 1 అన్నమాట. పార్ట్ 2లో వచ్చి ఇప్పుడు ఈ వీడియో తీసి కనీసం అంటే ఒక వారం 10 రోజులు అవుతుందన్న.
నా కొడుకు ముందు
కొద్దిగా వర్క్ బిజీలో ఉండి వీడియో అయితే అప్లోడ్ చేసేదానికి వీలు కాలేదు.
సైకో నా బట్ట సైకో అట్లే ఆడే.
పార్ట్ 1లో అయితే పెడతాను ఈ తోట గురించి. ఇవి అదిరాజు 50,000 మొక్కలు అంటే మా ఏరియాలోనే ఒక పెద్ద రైతుది, మా రామసముద్రం ఏరియాలోనే ఒక పెద్ద రైతు. చూడండి, తోట మొత్తం చూపిస్తాను ఏ విధంగా ఉందని. పార్ట్ 2లో అయితే ఇప్పుడు ప్రజెంట్ తోట ఎలా ఉందనేది చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల 10 మంది రైతులకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కుంటారు, తెలుసుకుంటారు. పార్ట్ 2లో అయితే తెలపగలను ఈ తోట గురించి ఏ విధంగా ఉందని. అంటే ఆ బెడ్కి ఈ బెడ్కి 4 అడుగులు అయితే పెట్టినారు రైతు. ఈ బేయర్ కంపెనీ వాళ్ళది అదిరాజ్ అనేది కాయ మాగిండేదైతే వీడియో పెడతానన్న. అది లబ్బర్ కాయలు వస్తున్నాయి అనేది చాలామంది రైతులైతే కంప్లైంట్ చేస్తున్నారు. చూద్దాము, చూసి మీకు వీడియో అయితే పెడతాను. లబ్బర్ కాయలు కూడా రాకుండా సొల్యూషన్ కూడా నేను చెప్తాను. Thank you for watching రైతులందరికీ.